హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome to my channel Recipe with Usha. ఈరోజు వెరైటీ టేస్టీగా రెసిపీ వచ్చేసి టమాట పప్పు అండి. రుచి అయితే మామూలుగా ఉండదు, మళ్ళీ తినాలనిపించే కమ్మనైనా, ఎంత తిన్నా మళ్ళీ తినాలనిపించే టమాట పప్పు అనేది చేసి చూపించబోతున్నానండి. నా వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. వీడియోలోకైతే ఇప్పుడు వెళ్ళిపోదామా?
టమాటా పప్పు కోసం ఒక కప్పు కందిపప్పు అనేది తీసుకుందాం. ఇది శుభ్రంగా రెండు మూడు సార్లు వాష్ చేసుకుందామండి. ఇలా కడిగిన తర్వాత మనం ఏ కప్పుతో అయితే కందిపప్పు తీసుకున్నామో ఆ కప్పుతో రెండు కప్పుల వరకు వాటర్ పోసుకోవాలి. ఒక పది నిమిషాలు కందిపప్పు అనేది నానబెట్టుకుందాం. మీకు వీలైతే అరగంట అయినా సరే నానబెట్టుకోవచ్చండి. కందిపప్పుని నానబెట్టుకుంటే చాలా బాగుంటుంది. కందిపప్పు నానేలోపు మీడియం సైజ్ టమాటాలు, ఉల్లిపాయలు కట్ చేసుకుందామండి. ఇప్పుడు మనం చిన్న ఉసిరికాయ సైజ్ అంత చింతపండును కూడా నానబెట్టుకుందాము కడిగి.
పది నిమిషాల తర్వాత మన కందిపప్పు ఎంతవరకు నానిందో చూద్దాం. ఇప్పుడు ఇందులోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు ప్లస్ టమాటా ముక్కలు కూడా వేసేసుకుందాం. ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందాం. ఒక చిటికెడు పసుపు, ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకుందామండి. ఇప్పుడు ప్రెషర్ కుక్కర్కి మూత పెట్టుకుని మీడియం ఫ్లేమ్ మీద మూడు విజిల్స్ వచ్చేంత వరకు మన పప్పు అయితే ఉడికించుకుందాం. ఆవిరి పోయిన తర్వాత ప్రెషర్కి మన పప్పు అనేది టమాటా పప్పు ఎలా ఉడికిందో చూద్దాము. మీకు ఇక్కడ చూపిస్తున్నా చూడండి, పప్పు అయితే ఎలా ఉడికిందో. ఇప్పుడు ఇందులో రాళ్ళ ఉప్పు అయితే వేసుకుంటున్నాను. మీరైతే సాల్ట్ అయినా వేసుకోవచ్చు. వన్ అండ్ హాఫ్ కారం కూడా వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఈ పప్పుని పప్పు గుత్తితో మెదుపుకుందామండి.
పప్పు అయితే ఇలా మెదికిపోయింది. ఇప్పుడు ఇందులోకి ముందుగా నానబెట్టుకున్న చింతపండు గుజ్జు తీసుకుని ఈ పప్పులోకి ఇలా పోసుకుందామండి. మరొకసారి వాటర్ పోసుకుని కలుపుకుందాము. ఇలా కలిపి రెండు నిమిషాలు పొయ్యి మీద అనేది పెట్టుకుందామండి, మీడియం ఫ్లేమ్ మీద. పోపు కోసం ఒక కడాయి అనేది తీసుకుందాము. ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ అనేది వేడయిన తర్వాత పోపు దినుసులు వేసుకుందాం. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకుందాం. ఈ పోపుని ఇలా ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు ఇందులోకి రెండు ఎండుమిరపకాయలు, రెండు పచ్చిమిరపకాయలు కూడా వేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి రెండు రెమ్మల కరివేపాకు, దంచి పెట్టుకున్న చిన్నులపాయ రెబ్బలు వేసుకొని ఇలా కలుపుకుందాం ఒకసారి. ఇప్పుడు ఇందులోకి లాస్ట్గా ఇంగువ కూడా వేసుకుందాం. ఇంగువ వేసుకుని ఇలా ఒకసారి కలుపుకుందాం. ఇక్కడ పప్పు అయితే కొత్త కొత్త ఉడుకుతుంది. ఇప్పుడు ఈ పప్పుని ఇప్పుడు ఈ పోపులో వేసేసుకుందాం. పప్పు అనేది పలుచగా ఉంటేనే బాగుంటుందండి. ఇలా వేసుకొని ఒకసారి కలుపుకొని మన టమాటా పప్పు రెడీ అయిపోయింది. ఇది ఇంత పలుసుగా ఉన్నాకైనా కొంచెం సేపు ఉన్నాక చిక్కబడుతుంది టమాటా పప్పు అనేది. మన టమాటా పప్పు అనేది రెడీ అయిపోయింది. ఇది చపాతీలోకైనా అన్నంలోకైనా చాలా అంటే చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో ఈ పప్పు వేసుకొని ఆవకాయ మామిడికాయ బద్ద వేసుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుందండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.
మరొక రెసిపీతో మీ ముందుకు వస్తాను. Recipe with Usha.